నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా కొత్తపల్లి మండలం చింతకుంట గ్రామంలో మోదీ కానుక కేంద్ర హోంశాఖ సహాయ మంత్రివర్యులు శ్రీ బండి సంజయ్ కుమార్ జన్మదినం సందర్భంగా చింతకుంట ప్రభుత్వ పాఠశాలలో పదవ తరగతి విద్యార్థిని విద్యార్థులకు ఉచితంగా సైకిళ్లు పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వ పాఠశాలల్లో ఒకటవ తరగతి నుండి ఆరవ తరగతి వరకు చదివే విద్యార్థుల కోసం స్కూల్ బ్యాగ్స్, బుక్స్ మరియు స్టీల్ వాటర్ బాటిళ్లతో కూడిన మోదీ కిట్స్ను అందిస్తానని హామీ ఇవ్వడం జరిగింది.
ఉన్నంత వరకు ఎంపీ ఎన్ని రోజులు ఉంటారు అన్ని రోజుల వరకు ఇస్తానని మాట ఇవ్వడం జరిగింది. వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నమస్సుమాంజలి తెలియజేసుకుంటూ పిల్లలు మనకులో బండి సంజయ్ కేంద్ర హోంశాఖ సహాయ మం- మంత్రివర్యులు సో పదవ తరగతి పిల్లల కష్టాలను చూసి వాళ్ళకి morning study hours, evening study hours, extra periods ఉంటాయి. అప్పుడు మనకి ఏంటంటే ట్రాన్స్పోర్ట్ ఉండదు కాబట్టి పిల్లల కష్టాలను ఆయన స్వయంగా దగ్గరగా చూసి, సో ఒకసారి టీఎన్జిఓ ఫంక్షన్ హాల్లో వన్ ఇయర్ బ్యాక్ మీ నైన్త్ టెన్త్ క్లాస్ ఉన్న వాళ్ళకి ఒక్కరికి వచ్చి ఉంటుంది అనుకుంటా, ఎయిత్ ఎయిత్ టాపర్స్కి ఇచ్చాం. అప్పుడు బేటీ బచావో బేటీ ప- పడావో అనే కార్యక్రమంలో ఒక వంద సైకిల్ ఇచ్చాము. మీ స్కూల్ గురించి ఒక వచ్చి ఉంటుంది. సో ఆ కార్యక్రమంలో కూడా కలెక్టర్ గారు ఏమన్నంటే, సార్ ఆడపిల్లలకు వంద మందికి కాకుండా ఇంకా చాలా మందికి ఇస్తే బాగుంటుంది అంటే అక్కడ అంకురార్పణ జరిగిన ఈ కార్యక్రమము పార్లమెంట్ నియోజకవర్గం తన పరిధిలో ఉన్న కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఇరవై వేల సైకిల్ ఇవ్వడానికి సంకల్పం పూనిందని త- సార్ తన మాటల్లో స్పష్టంగా మాతో పాల్గొన్నారు. ఇరవై వేలకి ఎన్ని సున్నాలు ఉంటాయి? ఇరవై వేలకి ఎన్ని సున్నాలు ఉంటాయి? మూడా నాలుగు సున్నాలు ఉంటాయి. Into multiply by five thousand three hundred అంటే ఫైవ్ థౌసండ్ వేసుకున్నా సైలెన్స్ ఉండాలి, ఎందుకంటే చాలా మంది పెద్దలు వచ్చారు, మన డిసిప్లిన్ అనేది గమనిస్తుంటారు కాబట్టి సో సెల్ఫ్ డిసిప్లిన్ గా మనం మెయింటైన్ చేసుకుంటే బాగుంటుంది. సో మరి సార్ ఇన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పాస్ అవడే కాకుండా the best students గా అంటే ఒక స్టూడెంట్ కు ఉండే, ఎందుకంటే ఈనాటి విద్యార్థి.
అందరూ అనాలి హ్యాపీ బర్త్డే. హ్యాపీ హీరో గారు బండి సంజయ్ అన్న అంటే అందరికీ తెలుసు. ఎవరు? మన కరీంనగర్ ఎంపీ, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి. దాంతో పాటు చిన్న పిల్లలందరికీ కూడా దగ్గర బంధువు లెక్క. ఆ, పొద్దున్న లేస్తే మనం సంజయ్ అన్న స్టేటస్ చూస్తాం, అందరం పిల్లలతోటే సంజయ్ అన్న గెలిచిండని గొప్పగా చెప్పుకున్న వ్యక్తి సంజయ్ అన్న. దాంతో పాటు ప్రభుత్వ ఉద్యోగ ప్ర- ప్ర- ప్రభుత్వ పాఠశాలలో విద్యను అభ్యసించే వాళ్ళందరికీ కూడా ఏదైనా మౌలిక సదుపాయాలు ఉండాలనే ఉద్దేశంతో ఏదైతే ఎంఈఓ గారు చెప్పినట్టు బేటీ బచావో బేటీ పడావో కార్యక్రమంలో భాగంగా తీసుకున్న.
ఎడ్యుకేషన్.
చదువు అనేది సంస్కారం లేని చదువు ఒక కోతి చేతిలో ఇరువైన పదునైనటువంటి కత్తిని.
గారికి శుభాకాంక్షలు చెప్పు. బండి బండి సంజయ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. Happy birthday. జన్మదిన శుభాకాంక్షలు సంజయ్ గారికి.
అందరికీ నమస్కారం అండి. నేను ఎంఈఓ కొత్తపల్లిగా విధులు నిర్వహిస్తున్నా. సో కొత్తపల్లి మండలంలో కూడా మన ప్రియతమ నాయకులు బండి సంజయ్ గారు, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి వారు, తన పార్లమెంట్ నియోజకవర్గంలోని ఇరవై వేల మంది పదవ తరగతి విద్యార్థిని విద్యార్థులకు సైకిల్ పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈరోజు కొత్తపల్లి మండలంలో కూడా ఎలగందల పాఠశాలలో నలభై మూడు అండ్ ఆసిఫ్ నగర్లో పంతొమ్మిది, నాగులమల్లిలో రెండు, ఇప్పుడు చింతకుంటలో యాభై ఎనిమిది సైకిళ్ళు, తదుపరి మల్కాపూర్లో ఇరవై ఒకటి, తర్వాత కొత్తపల్లి హై స్కూల్లో యాభై ఎనిమిది అరవై ఎనిమిది సైకిళ్ళు, మొత్తం మండలంలో కూడా రెండు వందల పది సైకిళ్ళు పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతుంది. సో ఈ సందర్భంగా వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్న కొత్తపల్లి మండల విద్యాశాఖ నుంచి. ఎందుకంటే పదవ తరగతి విద్యార్థులు ఉదయము సాయంత్రము ప్రత్యేకమైన తరగతులు స్పెషల్ క్లాసులకు వస్తారు కాబట్టి వారి కష్టాలను గుర్తించి సో వారికి మంచి ప్రోత్సాహకంగా ఒక మంచి సైకిల్ ఇచ్చినందుకు వారికి కేంద్ర మంత్రివర్యులకు ప్రత్యేకంగా కొత్తపల్లి మండల విద్యాశాఖ నుంచి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్.
మా చింతకుంట గ్రామంలో హై స్కూల్లోని పాఠశాలలో మన కేంద్ర మంత్రివర్యులు పెద్దలు శ్రీ బండి సంజయ్ కుమార్ గారి జన్మదినం పురస్కరించుకొని యాభై ఎనిమిది సైకిళ్ళు స్కూల్లో పంపిణీ చేశారు. ఈ స్కూళ్ళను పంపిణీ చేసిన సైకిళ్ళు ఇచ్చినందుకు ప్రత్యేకంగా మా చింతకుంట గ్రామం తరపున, ఉపాధ్యాయుల తరపున, విద్యార్థుల తరపున, మా బీజేపీ కార్యకర్తల తరపున అన్నగారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ జన్మదిన శుభాకాంక్షలు.
ఈరోజు చింతకుంట జిల్లా పరిషత్ పాఠశాలలో ఏదైతే బండి సంజయ్ గారు వారి జన్మదిన సందర్భంగా విద్యార్థులకు కానుకగా సైకిళ్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఏదైతే పిల్లలకున్న చదువుకోవాలనే పట్టుదలను మరింత పెంపొందించడానికి వారికి ట్రాన్స్పోర్ట్ ఇబ్బందులు కలగకుండా వారికి సైకిళ్ళు అందించిన బండి సంజయ్ గారికి బీజేపీ కొత్తపల్లి జోన్ శాఖ తరపున మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఎందుకంటే ఒక ఇరవై వేల సైకిళ్ళు పార్లమెంటు మొత్తం ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం. దానిలో భాగంగా కొత్తపల్లి మండలంలో రెండు వందల పది సైకిళ్ళు ప్రతి ఒక్క టెన్త్ క్లాస్ విద్యార్థికి ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం. ఈ సందర్భంగా మేము ప్రత్యేకంగా బండి సంజయ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.
చింతకుంట పాఠశాలకి బండి సంజయ్ ఎంపీ గారు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి గారి జన్మదిన సందర్భంగా మా పాఠశాలకు సైకిళ్ల పంపిణీ చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మా పాఠశాలకు చాలా సుదూర ప్రాంతాల నుండి శాంతినగర్, తమిళ్ కాలనీ, ఇంకా మల్కాపూర్, రాజీవ్ నగర్ ఈ ప్రాంతాల నుండి వస్తారు కాబట్టి వాళ్లకు సమయానికి చేరుకునే విధంగా ఈ సైకిళ్ళు ఉపయోగపడతాయని, మా విద్యార్థులు దీనివల్ల త్వరగా క్లాసులకు అటెండ్ అయ్యి మంచిగా చదువుకొని మన దేశానికి మంచి పేరు తెస్తారు, మంచిగా చదువుకుంటారని తెలియజేస్తూ, మరియు మా పాఠశాలకు కావాల్సినటువంటి మిగతా సౌకర్యాలు కూడా ప్రభుత్వం మరియు కేంద్ర సహాయ మంత్రి గారు మాకు అందివ్వాలని ఈ సందర్భంగా కోరుతూ ముగిస్తున్నా. జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నా.